హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much ఈ యూట్యూబ్ జర్నీలో నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ లాస్ట్ వీకే నాకైతే 1000 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, అలానే నా వీడియోస్ అయితే లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో అందరికీ అయితే heartfelt thank you so much. అలానే నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో కమెంట్లో అయితే నాకు చెప్పేయండి. అండ్ ఇంకా ఈ రోజైతే నేను అప్పడాలు చేస్తున్నాను. బియ్యం పిండితో చేస్తారు కదా, కొందరు చెక్కలు అంటారు, కొందరు అప్పడాలు అంటారు. మా సైడ్ అయితే అప్పడాలు అంటారు. అవి చేస్తున్నాను ఈరోజు. దానికోసమే ఈ ప్రిపరేషన్ అనమాట. ఫస్ట్ అయితే కొంచెం మసాలా పేస్ట్లా చేసుకోవాలి. మిర్చి, అల్లం, వెల్లుల్లి వేసి. సో ఒక 10, 15 మిర్చి తీసుకున్నాను. ఒక 5, 6 వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అల్లం తీసుకుని, ఒక 2, 3 స్పూన్ల వరకు ధనియాలు వేసి ఇది మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగానే చేసుకోవాలి, మరీ పేస్ట్లా అవసరం లేదు. నేనైతే ఇలాంటి స్నాక్స్ ఎప్పుడూ ట్రై చేయలేదు ఇంట్లో. ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. స్నాక్స్ ఏం కావాలన్నా ఇన్లాస్ ఇంకా పేరెంట్స్ వాళ్ళే పంపించేస్తారు కాబట్టి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సో దీన్ని ఇలా అయితే పేస్ట్లా చేసుకుంటే సరిపోద్ది, కొంచెం బరకగానే. ఇవి బియ్యం పిండితో చేస్తున్నాను. బియ్యం పిండి అయితే ప్యాకెట్స్లోనే దొరుకుతుంది ఇక్కడ. ఆ రైస్ ఫ్లోరే తీసుకుంటున్నాను. ఆ కప్తో 2.5 కప్స్ అయితే తీసుకుంటున్నాను బియ్యం పిండి. అప్పడాలు చేయడానికి పిండి అయితే కొంచెం మెత్తగానే ఉండాలి కాబట్టి ఇదైతే బాగానే సెట్ అయింది అనిపించింది. నేను ఎప్పుడూ ఎక్కువ బిర్యానీస్ ఇంకా చికెన్ ఇవే చేస్తాను. స్నాక్స్ అయితే చాలా తక్కువే. బయట నుంచి కూడా ఏమి తెచ్చుకోము స్టోర్స్లో. స్నాక్స్ అంటే బజ్జీలు అలాంటివి కాదు, ఈ అప్పడాలు, జంతికలు ఇలాంటివి ఎప్పుడూ చేయలేదు. పెళ్ళికి ముందు నాకు కుకింగ్ అయితే అంత ఎక్కువేం వచ్చేది కాదు. బట్ ఏదో మేనేజ్ చేసేలా అనమాట. కానీ పెళ్ళయ్యాక యూఎస్ వచ్చాను కదా, సో ఇక్కడ అన్నీ నేర్చుకోవాలి మనకి. ఎవరు చేసేవాళ్ళు ఉన్నారు కదా, మనం రోజు బయట తినాలన్నా అది చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. సో ఇక్కడికి వచ్చాక చాలామంది మాస్టర్ షెఫ్స్ అయిపోతారనమాట. ఇంకా పిండి కలుపుకోవడానికి అయితే వాటర్ వేడి చేస్తున్నాను. 2.5 కప్పుల పిండికి 2 కప్పుల వాటర్ అయితే వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇది బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ హీట్ అయితే చాలన్నమాట. ఇవి ఇంకా వేడవుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే శనగపప్పు ముందే 1 అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ శనగపప్పు ఒక్కటే వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది, దానికోసం వేస్తున్నాను ఇది.
వాటర్ మరగాల్సిన అవసరం లేదు. జస్ట్ హీట్ అయితే చాలు. సో, నేను దాంట్లో ఇప్పుడు శనగపప్పు వేస్తున్నాను. మనం నానబెట్టాం కదా! ఆ శనగపప్పు ఇది ఒక పావు కప్పు వరకు ఉంటది అంతే. ఈ వాటర్‌లోనే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా! అదైతే 2 స్పూన్స్ వేస్తున్నాను. మన స్పైస్ లెవెల్స్‌కి తగ్గట్టయితే వేసుకోవాలి. మరీ ఉంది కదా అని మొత్తం వేస్తే కారం ఎక్కువైతది. చూసుకొని వేసుకోవాలి. దాంట్లో కొంచెం కారం, అలానే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. అలానే ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ వేడైనాక స్టవ్ ఆఫ్ చేసి పిండి యాడ్ చేసుకుందాము. వాటర్ క్వాంటిటీ అయితే సరిపోద్ది. ఒకవేళ పిండి బాగా గట్టిగా అయిపోతే మాత్రం మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అలానే ముందుగా కట్ చేసుకున్నాం కదా కరివేపాకు, అది కూడా యాడ్ చేస్తున్నాను. పిండి బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి ఫస్ట్. ఫస్టే చేయి పెట్టొద్దు, వేడిగా ఉంటుంది కదా! పిండి చల్లారాక అయితే చూసుకోవచ్చు వాటర్ ఇంకా యాడ్ చేసుకుందామా వద్దా అనేది. ఇప్పుడు జస్ట్ అలా కలిపేసి ఒక 5-10 మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోద్ది. మరీ ఫైన్‌గా అయితే ఏం కలపాల్సిన అవసరం లేదు. నేను దీన్ని మూత పెట్టి ఒక 15 నిమిషాలైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు వేరే పెద్ద గిన్నెలోకి అయితే ట్రాన్స్‌ఫర్ చేసుకుందాము. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా! నాకు వాటర్ అయితే కరెక్ట్‌గానే సరిపోయినట్టు అనిపించాయి. నేను ఇంకా వాటర్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. ఇలా దగ్గరకైతే చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్ద ఎలా చేసుకుంటాం దగ్గరకయ్యేలాగా అలా చేసుకోవాలి. ఇది మనం చేత్తో ఇలా ముద్ద చేస్తే అలా కరెక్ట్‌గా షేప్‌లో రావాలన్నమాట. అప్పుడు వాటర్ సరిపోయినట్టు, లేదంటే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా దగ్గరకు చేసుకుని పిండి మొత్తం ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర పూరీ చేసుకునే మిషన్ ఉంటే ఓకే. అది లేకపోతే కనుక మనం ఇది ఆల్టర్నేటివ్ చేసుకోవచ్చు. సో, ఇలా పాలిథిన్ కవర్ అయితే తీసుకుని దానికి 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసి మన దగ్గర ఏమైనా బాక్స్ are గిన్నె లాంటివి ఉంటాయి కదా! దాంతో ప్రెస్ చేస్తే మనకు అప్పడాలు వచ్చేస్తాయి అన్నమాట ఈజీగానే. నా దగ్గర అయితే పూరి ప్రెషర్ లేదు. సో, నేను ఇదైతే చేస్తున్నాను. చూసారా, ఈ మెథడ్‌లో కూడా అప్పడాలు అయితే బాగానే వచ్చాయి. ఇలానే మిగిలినవి కూడా చేసుకుని అయితే పెట్టుకుందాము. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు ఒకటేసారి. అండ్ పిండి డ్రై అవ్వకుండా అయితే ఏమన్నా క్లాత్ are మూత పెట్టి అయితే కవర్ చేయండి. నేను కూర్చుని చేద్దామని అయితే ఈ స్టవ్ తీసాను. ఈ స్టవ్ అమెజాన్‌లో తీసుకున్నాను. మనం ఎప్పుడైనా క్యాంపింగ్‌కి వెళ్ళినప్పుడు ఆర్ వింటర్‌లో ఎప్పుడైనా పవర్ కట్ అయినప్పుడు అప్పుడు యూజ్ అవుతుంది కదా! అలా అని తీసుకున్నాను. దీనికి ఫ్యూయల్‌ది మాత్రం వాల్మార్ట్‌లోనే మనకి ఈజీగా దొరికేస్తాయి. సో, ఇది అక్కడ తీసుకున్న ఫ్యూయల్‌ది.
ఇక్కడ క్యాప్ ఉంటుంది అది.
డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలాంటి స్టవ్స్ అయితే సమ్మర్‌లో మనం ఈవినింగ్ బయట కూర్చొని పకోడీలు చేసుకోవడానికి, టీ పెట్టుకోవడానికి బావుంటుంది. నాకైతే చాలా నచ్చిందది క్యూట్‌గా. మేము ఫస్ట్ అయితే ఇంట్లోనే వేస్తామని పెట్టుకున్నాము కూర్చొనేద్దామని. కానీ దాని తర్వాత అయితే మేము పాటియోలోకి షిఫ్ట్ చేసేసాం దీన్ని. ఇంకా ఆయిల్ హీట్ అయినాక అయితే అప్పడాలైతే వన్ బై వన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతాయి కొంచెం. ఇలాంటి పిండి వంటలు ఒక్కళ్ళే చేయడం అయితే కష్టం కదా! కనీసం ఇద్దరైనా చేయాలి. సో, ఉండలు చేసుకోవాలి, అప్పడాలు చేయాలి, ఫ్రై చేయాలి. పెద్ద ప్రాసెస్ ఇదంతా. చేయడానికి అవర్స్ అవర్స్ టైం పడతది. కానీ తినేటప్పుడు మాత్రం 5 మినిట్స్‌లో అయిపోతాయి అన్నీని. పిండి వంటల్లో మీ ఫేవరెట్ ఏంటో నాకైతే కమెంట్‌లో చెప్పేయండి. నాకైతే జంతికలంటే చాలా ఇష్టం. చాలా ఓపికగా అయితే కూర్చొని అన్నీ ఫ్రై చేశాను. సో, ఇవి తీసేసుకోవడమే. ఇంకా బ్యాక్ యార్డ్‌లోకైతే షిఫ్ట్ చేసామని చెప్పాను కదా! ఇక్కడైతే గాలి వేస్తుందని కూర్చున్నాము చేసుకుంటూ. కబుర్లు చెప్పుకుంటూ అయితే మేము అన్ని అప్పడాలు చేసేసాము. అలానే ఫ్రై కూడా చేసేసామనమాట. ఇలా బయట స్టవ్ పెట్టి అయితే కుక్ చేయడం ఇదే ఫస్ట్ టైం. చాలా బావుంది. వెదర్ కూడా బావుంది. ఈవినింగ్ అయింది కదా! ఇంకా కొంచెం టీ కూడా తెచ్చుకున్నామనమాట. బయట కూర్చుంటూ, చిల్ అవుతూ, కొన్ని అప్పడాలు తింటూ, టీ తాగుతూ అయితే మేము ఈవినింగ్ మంచిగా స్పెండ్ చేసాము. మన ఫైనల్ అవుట్‌పుట్ అయితే ఇలా వచ్చింది. సరే మరి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.